పద్దెనిమిదవ డివిజన్లో మూడు పాయింట్ అరవై రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరిగాయని కార్పొరేటర్ అశోక్ నాయుడు తెలిపారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వల్లే ఈ వ్యవహారం అంతా నడిచిందని, అభివృద్ధి పనుల్లో ఆయనకు తిరిగే లేదని ఆయన పేర్కొన్నారు. ఎన్నో ఏళ్లుగా సమస్యల పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అయ్యాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కటకం చైతన్య తదితరులు హాజరయ్యారు.
ముఖ్యంగా ఇక్కడికి మనం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నానికి గల కారణం ఏంటంటే, పద్దెనిమిదవ డివిజన్లో అభివృద్ధి పనుల గురించి ఎన్ని పనులు మనం చేసాము, ఇంకెన్ని పనులు చేయాలా, వాటి గురించి మాట్లాడుకునే దానికి మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. రూరల్లో మొత్తం మూడు వందల మూడు అభివృద్ధి కార్యక్రమాలకు గాను నూట ఐదుకి మనం ఆ రోజు శంకుస్థాపన చేసుకున్నాము. ఈ మూడు వందల మూడు కాకుండా ఇంకొక ఇరవై ఏడు పనులు కూడా కొత్తగా యాడ్ అయినవి జరిగింది. అంటే మూడు వందల ముప్పై పనులకి మనం శంకుస్థాపన చేసుకున్నాం అనమాట. సపోజ్ మన డివిజన్కి సంబంధించి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పదకొండు శంకుస్థాపన మనం చేసుకున్నాము. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చేసి మూడు శంకుస్థాపన చేశారు. అంటే ఆ విధంగా మన డివిజన్లో పద్నాలుగు పనులకి మనం శంకుస్థాపన చేసుకున్నాం అనమాట. అదేవిధంగా వచ్చేసి పద్నాలుగు పనులకు సంబంధించేసి ఒకటో వీధిలో డ్రైన్స్ పెట్టుకోవడం జరిగిందనమాట. ఈ ఒకటో వీధి డ్రైన్స్కి సంబంధించేసి పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో ఏర్పరిచిన డ్రైన్స్ అయ్యి అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఏంటంటే ఆ డ్రైన్స్ అట్టాగానే ఉన్నాయి. ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. నాలుగైదు సార్లు కూడా మనం ఇంతకుముందు వాటిని టెండర్లు పెట్టడం జరిగింది. కానీ ఎవరు కూడా వచ్చేసి ఆ టెండర్లు వేసిన వాళ్ళు లేరు. ఒకవేళ వేసినా కూడా ఆ వర్కులు కంప్లీట్ చేసిన పాపం పోలేదు అనమాట. వాటన్నిటిని ఈరోజు ఏంటంటే మన ఎమ్మెల్యే గారు ఏంటంటే వాటి డ్రైన్ పెట్టించడం, దాన్ని కంప్లీట్ చేయడం కూడా జరిగిందనమాట. అదేవిధంగా ఐదో వీధికి సంబంధించి ఇక్కడ వాన పడితే మొత్తం నీళ్ళన్నీ అయిపోతాయి ఈ పీపుల్స్ పార్క్ ఏరియాలో. ఆ డ్రైన్ చాలా రోజుల నుంచి మనకు ప్రాబ్లం ఉంది. ఆ డ్రైన్ కూడా మనం ఏంటంటే ఈరోజు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. Ninety percent work work complete అయిపోయింది. మిగతా కూడా త్వరలోనే కంప్లీట్ చేసేసి మనం ప్రారంభించుకుంటాం అనమాట. అదేవిధంగా నారాయణ కాలేజీ నుంచి గోమతి నగర్ వరకు, గోమతి బ్రిడ్జి వరకు, అంటే బాలాజీ హైట్స్ మీదుగా మనకేంటంటే ఇక్కడ కనెక్టివిటీ రోడ్డు లేదు. సాయంత్రం కానీ పొద్దున కానీ అయితే ఏంటంటే ట్రాఫిక్ అంతా జామ్ అయిపోతూ ఉంటుంది మనకి ముత్తుకూరు బస్ స్టాండ్ దగ్గర ఏరియాలో. అందుకోసంగా ఏంటంటే ఒక కనెక్టివిటీ రోడ్డు కావాలని చెప్పేసి పెద్దలందరూ అక్కడ కోరడము, మనం దాన్ని ఈరోజు పెట్టించడము, టెండర్ పెట్టించడము. ఆ వర్క్ కూడా నారాయణ కాలేజీ నుంచి డైరెక్ట్గా ఇప్పుడు మినీ బైపాస్కి వెళ్ళిపోయేదానికి విజయాన్న ఇంటికాడ నుంచి బాలాజీ హైట్స్ మీద నుంచి గోమతి బ్రిడ్జి నుంచి వెళ్ళిపోయేదానికి కూడా ఆ రోడ్డును కూడా ఈరోజు మనము కంప్లీట్ చేసుకుంటున్నాం. నైంటీ పర్సెంట్ అది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉంది ఆ వర్క్ అయితే. అవతల వచ్చేసి కేఎస్ఆర్ నగర్ది కేఎస్ఆర్ నగర్ది నాకు తెలిసినప్పటి నుంచి ఏంటంటే రెండు సంవత్సరాల నుంచి కూడా ఆ వర్క్ని టెండర్లు పెట్టడము ఆగిపోవడం. లాస్ట్ టైం ఎలక్షన్స్ బిఫోర్ కూడా దాన్ని టెండర్ పెట్టించాను. వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఎలక్షన్ కోడ్ రావడం, అది ఆగిపోవడం అలా జరిగిందనమాట. పెద్దల సహకారంతో మళ్ళీ ఎమ్మెల్యే గారిని కలవడము, ఆయన దాన్ని ఓకే చేయించడము, ఈరోజు ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ సత్తార్బాయి హౌస్ అయితే ఏమి, కమర్షియల్ ట్యాక్స్ సునీల్ రెడ్డి ఇంటికాడికి అయితే ఏమి, మూడో వీధిలో సురేష్ వాళ్ళ ఇంటికాడ అయితే ఏమి, అదేవిధంగా మన విజయభాస్కర్ రెడ్డి సార్ దగ్గర అయితే ఏమి, ఇవన్నీ ఏంటంటే కొద్ది కొద్ది కొద్దిగా మిగిలిపోయిన వర్క్లు అనమాట. ఇవి ఆ వర్క్లను కూడా మనము ఈరోజు అన్నీ కంప్లీట్ చేసుకున్నాం అనమాట, త్రూ చేయగలిగినాము. అదేవిధంగా వీటికి సంబంధించేసేసి వచ్చేసి మే పదిహేనవ తేదీ అన్నీ కూడా గ్రాండ్గా ఎక్కడైతే మనం శంకుస్థాపనలు చేసామో పద్నాలుగు వర్కులకు సంబంధించి అక్కడ మన స్థానిక నాయకులు అయితేనేమి, అక్కడ స్థానికంగా ఉండే పెద్దల చేతనే ఈ ఆ రోజు ప్రారంభం చేయడం జరుగుతుంది. అది మంచిగా అందరము కలిసి కట్టుగా ఆ పనిని మనం కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం అనమాట. అదేవిధంగా ఇప్పుడు మన వార్డుకు సంబంధించి పద్దెనిమిదో డివిజన్కి సంబంధించి మొత్తం ఎంత వర్కులు ఏంది అంటే ఫస్ట్ వచ్చేసి డ్రైన్స్కి రోడ్లు కలిపేసి కోటి ఎనభై ఆరు లక్షల తొంభై రెండు వేల రూపాయలు మనకి శాంక్షన్ చేయడం జరిగిందనమాట ఈ పద్నాలుగు వర్కులకు సంబంధించి. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా వచ్చేసి పార్కులు తొమ్మిది పార్కులు శాంక్షన్ అయ్యి ఉన్నాయి. ఆ తొమ్మిది పార్కులకు వచ్చేసి కోటి డెబ్బై ఆరు లక్ష డెబ్బై ఆరు లక్షలు శాంక్షన్ అయ్యి ఉన్నాయి అనమాట. మొత్తం కలిపి మన పద్దెనిమిదో డివిజన్కి ఈ పదకొండు నెలల్లో మూడు కోట్ల అరవై రెండు లక్షల తొంభై రెండు వేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందనమాట. చాలా గొప్ప విషయము. పదకొండు నెలల్లోనే మనం మూడు కోట్ల అరవై రెండు లక్షల తొంభై రెండు వేల వర్కులు చేస్తున్నామంటే అది చేసామంటే అది చాలా చిన్న విషయం కాదు. ప్రతి ఒక్కరం కూడా మనం రుణపడి ఉంటాం ఎమ్మెల్యే గారికి, అదే గిరన్న గారికి కూడా. అదేవిధంగా ఈ వర్కుల మీద కూడా ఇప్పటికి కొన్ని వర్కులు కంప్లీట్ అయినాయి, మరి కొన్ని వర్కులు కంప్లీట్ కాలేదు. ఆ మిగతా వర్కులు కూడా నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోయి ఉన్నాయి. అధికారులతోటి డైలీ ఎమ్మెల్యే గారు గిరన్న రోజు సమీక్షలు నిర్వహించి ఎంతవరకు ఈ వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఇంకెంతవరకు బ్యాలెన్స్ ఉంది అని చెప్పి వాటి మీద కూడా రోజు సమీక్ష నిర్వహించడం జరుగుతుంది. త్వరలోనే నాకు తెలిసి ఇంకొక వారం కల్లా కూడా మిగతా వర్కులు కూడా కంప్లీట్ అయిపోతాయి. మే పదిహేనో తేదీ మనం ఈ రెండు కూడా ప్రారంభోత్సవాల్ని చాలా గొప్పగా చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా పెద్ద ప్రధాన సమస్య ఏంటంటే మన అన్నాపురం రెండో ఇది పూర్ణ క్యాంటీన్ నుంచి రామాలయం సెంటర్ వరకు ఆ రోడ్డు చాలా చిన్నదైపోయింది.
చేయి సబ్బగా మరి ఎంత సబ్బదా?
ఇరవై అడుగుల రోడ్డు ఏంటంటే కనీసం పదిహేను అడుగులకు వచ్చేసింది. ఎక్కువ స్కూల్స్ ఉంటాయి, చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఒక వెహికల్ కానీ వచ్చిందంటే ఇంకో వెహికల్ ఎదుర్కోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. త్వరలోనే ఈ సమస్యను కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, గిరిజన దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దాన్ని కూడా ఏంటంటే ఒక సింగిల్ సైడ్ డ్రైన్ బెడ్ ఏర్పాటు చేసి దాన్ని కూడా రోడ్డు కొంచెం వెడల్పు వచ్చేటట్టు చేస్తే మనందరికి కూడా ఏంటంటే ఇటువంటి సమస్యలు ఇబ్బందులు లేకుండా రాకపోకలకు బాగుంటుందని చెప్పేసి నేను ఈ విషయంలో కూడా గట్టిగా ఎమ్మెల్యే గారిని అడగదలుచుకున్నాను. చాలా పెద్ద సమస్య, ఎందుకంటే ప్రతిరోజు చూస్తున్నాము, మేము కూడా ఎన్నోసార్లు పోతా పోతా ఆగిపోతున్నాము. ఆ సమస్యని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయనే వీలైతే ఒకరోజు విజిట్ పెట్టించి గిరన్న గారి ఎమ్మెల్యే గారిని ఈ వర్క్ని ఖచ్చితంగా చేయించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా వచ్చేసి ఈ సర్వేపల్లి కాలువ కట్ట బ్రిడ్జి గతంలో నారాయణ గారు ఉన్నప్పుడు మినిస్టర్గా ఉన్నప్పుడు దాన్ని ఫౌండేషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత బేస్మెంట్ వేశారు, ఆ తర్వాత ఆ వర్క్ అయిపోవడం జరిగింది, ఆ కాంట్రాక్టర్ కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ మధ్యనే దాన్ని రీసెంట్గా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను. దాన్ని ఏంటంటే ఎస్టిమేషన్ కూడా వేయించడం జరిగిపోయింది. ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించారు, దాన్ని అమరావతికి కూడా పంపించడం జరిగింది. నాలుగు కోట్ల అరవై ఐదు లక్షలకి ఆ బ్రిడ్జిని మనం ఈరోజు మనం ఇచ్చున్నాము. త్వరలో ఆ వర్క్ కూడా సాధించుకోగలిగితే మన అన్నాపురంకి రాబోయే రోజుల్లో ఏంటంటే డైరెక్ట్గా మినీ బైపాస్కి నా త్రూ అవుట్ నారాయణ కాలేజీ నుంచి మన మినీ బైపాస్ రోడ్డుకి డైరెక్ట్ రోడ్డు దొరికినట్టు అవుద్ది. ఈ ట్రాఫిక్ సమస్యను కూడా మనం చాలా వరకు ఇబ్బంది లేకుండా చూసుకోవచ్చు అనమాట. అదేవిధంగా రాజీవ్ గాంధీ కాలనీ, రాజీవ్ గాంధీ కాలనీలో చాలా పాపం చాలా ఇబ్బంది పడిన వాళ్ళు రోడ్డు కూడా లేక కనీసం మనిషి చనిపోతే కూడా తీసుకోపోలేని పరిస్థితి ఉంది. ఎలక్షన్స్ ముందు దాన్ని నేను వెట్ మిక్స్ రోడ్డు పెట్టేయడం జరిగింది. ఆ చేస్తా చేస్తా ఉండడం వల్ల అందులో త్వరలోనే అప్పట్లో ఈ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆ వర్క్ ఆగిపోయింది. అందువల్ల ఏంటంటే త్వరలోనే ఆ వర్క్ను కూడా నేను ఖచ్చితంగా చెప్పి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మన డంకా నాయుడు సందులో డ్రైన్స్ అయితేవి, ఇంకా ఈ విధంగా చాలా పనులు ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా ఏంటంటే ఎమ్మెల్యే గారి దృష్టికి, గిరిజన దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ త్వరలోనే రెండు మూడు నెలల్లో మళ్ళీ కూడా వర్క్స్ రావచ్చు నాకు తెలిసి. ఆ వచ్చే వాటిలో ఇవన్నీ కూడా పనులు అన్నీ పెట్టుకొని మన డివిజన్ని అభివృద్ధి చేసుకున్నాము. ఇంతటి మంచి అవకాశం ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మన పద్దెనిమిదో డివిజన్ ప్రజలందరి తరఫున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పద్దెనిమిదో డివిజన్ని ఎమ్మెల్యే గారి సహాయంతో, గిరిజన సహాయ సహకారాలతో ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతామని చెప్పేసి నేను అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవరు కూడా ఏంటంటే జనాల మధ్యలోకి రారు. ఎలక్షన్ ఒక సంవత్సరం ఉందనగా జనాల మధ్యలోకి వచ్చేసి జనాల తిరగట చేస్తారు. కానీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు గడప గడప కార్యక్రమాన్ని ఎలక్షన్ అయిపోయిన పక్క నుంచే గడప గడప కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. దాదాపుగా పద్దెనిమిది గ్రామాలు కంప్లీట్ అయిపోయినాయి. వార్డుల్లో కూడా నాకు తెలిసి ఒక ఎనిమిది ఏడెనిమిది వార్డులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అంతటి మంచి వ్యక్తిని ఖచ్చితంగా మనం అందరం ఆదరించాలి. మన డివిజన్ ప్రజలు, మన నెల్లూరు రూరల్ ప్రజలందరి ఆశీస్సులు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా డివిజన్లో నూట ఐదు శంకుస్థాపనలు ఒకే రోజు జరిగిన కార్యక్రమంలో పదకొండు శంకుస్థాపనలు మా డివిజన్కి కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన పదకొండు శంకుస్థాపనలు ఏకకాలంలో స్థానిక ప్రజల చేత ఎంతో ఆదర్శవంతమైన ప్రజానికం చేత చేయించడం అనే ఆలోచన మన ఎమ్మెల్యే గారికి రావడం, మా డివిజన్లోనే కాదు నూట ఐదు శంకుస్థాపనలు జరిగిన ప్రతి చోట కూడా స్థానిక ప్రజల చేత చేయించడం ఎంతో గమనించవలసిన విషయం. ప్రజలతో చేయించి ప్రజల్ని భాగస్వాములు చేస్తూ పదకొండు వర్కులతో పాటు మరొక మూడు వర్కులు మాకు అదనంగా మధ్యలో మేము అడగడం, ఎమ్మెల్యే గారు వెంటనే ఇవ్వడం, గిరన్న కూడా ఆ వెంటనే వర్కులు మొదలుపెట్టే విధంగా వర్క్ ఆర్డర్లు ఇప్పించడం, వర్కులు ప్రారంభమయ్యి పూర్తయ్యే దశలో ఉన్నాయి. మొత్తం కూడా పద్నాలుగు వర్కుల్లో మరియు పదకొండు వర్కులు పూర్తిగా కంప్లీట్ అయిపోయి ప్రారంభోత్సవానికి రెడీగా ఉన్నాయి. మిగతా వర్కులు పది శాతం వర్కులు మిగతా ఉన్నాయి, అవి కూడా పూర్తవుతాయి. ఒకటి రెండు రోజుల్లో పూర్తయ్యే పరిస్థితుల్లో ఉన్నాయి. నిజంగా ఇంతటి గొప్ప చరిత్రను సృష్టించిన శ్రీధరన్నకు, గిరిధరన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.